ఎలక్షన్ కమిషన్, కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై ఓట్ల చోరీకి పాల్పడుతున్నాయని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు మద్దతుగా ఏఐసిసి పిలుపు మేరకు ఓట్ల దొంగలు గద్దె దిగండి అనే నినాదంతో నల్గొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గోపగోని మాధవి ఆధ్వర్యంలో గురువారం మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బ రూప, జిల్లా ఉపాధ్యక్షురాలు జక్కల లలిత, నల్గొండ పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీ, రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి నాయకత్వం, మా టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నల్లగొండ పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీ, మరి దొంగ ఓట్లు ఈరోజు ఎట్లా అవుతున్నాయో మా ఆ, రాహుల్ గాంధీ గారు ఏఐసిసి పిలుపు మేరకి ఈరోజు మేము ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఓటు చోరీ జరుగుతుందని గత ఆరు నెలలుగా రాహుల్ గాంధీ గారు అన్ని వివరంగా సేకరించిన డీటెయిల్స్తో మహదేవపురంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని మనకి వివరించడం జరిగింది. ఈసీ ఈసీకి ఒక సవాలు విసిరాడు. ఏంటి అంటే, ఇక్కడ దాదాపుగా లక్ష ఓట్లు దొంగ ఓట్లు ఇక్కడ నమోదైనవి. కొన్ని కొన్ని ఐదు రకాలుగా ఈ దొంగ ఓట్లు నమోదైనవి. ఒకటి, ఒకే అడ్రస్ మీద వందల మంది, జీరో అడ్రస్ మీద, అంటే వితౌట్ అడ్రస్, జీరో అడ్రస్ మీద దాదాపుగా నాలుగు వేల ఓట్లు రికార్డ్ అయినాయి. కొత్త ఓటర్లుగా ముప్పై వేల మందిని రికార్డ్ చేయడం జరిగింది. మరి రకరకాల ప్లేస్లలో ఒక్కడికే ఓట్లు ఉండడము, ఒక చిన్న విలేజ్, ఒక చిన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో కూడా వందల మంది అడ్రస్తో ఈరోజు ఓట్లు వేయడం జరుగుతుంది. దాని ఓనర్ ఎవరని చూస్తే బీజేపీ నాయకుడు ఉన్నాడు. అంటే ఈ రకంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా దొంగ ఓట్లు అనేది నమోదు చేయడం జరుగుతుంది. దానిని బేస్ చేసుకొని, అంటే అన్ని ఆధారాలతోనే రాహుల్ గాంధీ గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. దా- ప్రజాస్వామ్యంలో ఓటు అనేది మనకు ఒక ఆయుధం లాంటిది. అది ఎంత గొప్పవాడైనా, ఎంత బీదవాడైనా అందరికీ ఉండేది ఒకే ఓటు హక్కు. కానీ దాన్ని కూడా ఈరోజు మనం పదిలంగా లేదు అంటే మరి ఎవరిని నమ్మాలి? ఈరోజు ప్రజాస్వామ్యానికే తూట్లు పొడిచే పరిస్థితి వచ్చింది బీజేపీ వాళ్ళ వల్ల. సో ఈరోజు అభివృద్ధి చెందిన దేశాలలో కూడా బ్యాలెట్ ఓటింగ్ నడుస్తుంది. మన దగ్గర ఈవీఎంలు పెట్టి ట్యాంపరింగ్ చేసి బీజేపీ వాళ్ళు మూడవసారిగా కూడా అధికారంలోకి రావడం జరిగింది. మరి కాంగ్రెస్కి బీజేపీకి ఉన్న ఓట్ల శాతంలో చాలా డిఫరెన్స్ తక్కువనే ఉంది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాలేకపోతుందంటే కేవలం ఈసీతో బీజేపీ కుమ్మక్కయి ఈరోజు ఓట్ల చోరీ జరుగుతుందని రాహుల్ గాంధీ గారు ఏదైతే నిద నినదించిండో, ఈసీని క్వశ్చన్ చేసిండో, ఈసీ ఇప్పటి వరకు కూడా సమాధానం చెప్పలేదు. రాహుల్ గాంధీ గాంధీ గారు అడిగింది ఒకటే ఒక క్వశ్చన్. ఏం అడిగాడంటే, ఈ మీ దగ్గర ఉన్నటువంటి డిజిటల్ డేటా ఏదైతే ఉందో ఓట్లకు సంబంధించిన డేటా మాకు ఇవ్వండి అని అడిగితే వాళ్ళు సమాధానం చెప్పకుండా మీరు సాక్ష్యాలు ఇస్తారా అంటే, ఒక అలిగేషన్ చేసినప్పుడు సుప్రీంకోర్టు అయినా కూడా సుమోటోగా తీసుకొని దాన్ని విచారణ చేస్తుంది. మరి ఈ విషయాన్ని, ఇంత పెద్ద విషయాన్ని, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచేటువంటి ఈ సందర్భాన్ని మరి సుప్రీంకోర్టు కానీ లేకపోతే ఈసీ కానీ ఎందుకు సమాధానం చెప్పటం లేదు? జరిగినటువంటి ఈ ఏదైతే ఓట్ల చోరీ ఉందో దాని మీద ఎందుకు కమిషన్ వేయరు? సుప్రీంకోర్టు కూడా ఎందుకు సుమోటోగా తీసుకొని దీని మీద విచారణ జరపటం లేదని మేము క్వశ్చన్ చేస్తున్నాము. రాహుల్ గాంధీ గారు కూడా ఇదే మాట అడుగుతున్నారు. సో దాన్ని వేరే వేరే రకాలుగా దీన్ని తీసుకెళ్లి మీరు అఫిడవిట్ ఇస్తారా లేకపోతే సాక్ష్యాలు చూపిస్తారంటే, మేము అలిగేషన్ చేసినాము, సాక్ష్యాలు చూపించాల్సిన బాధ్యత. మేము ఏం అడుగుతున్నాము, డిజిటల్గా ఏదైతే ఓట్లు జరిగిందో ఆ ఓటు జరిగిన ఫార్టీ ఎయిట్ డేస్ వరకు దాన్ని వీడియోస్ ఉండాలి. అంటే ఓటు జరిగినప్పుడు, ఓట్లు వేసిన తర్వాత ఓటింగ్ సరళి ఎలా జరిగింది అనే దాన్ని నలభై ఎనిమిది రోజులు స్టోరేజ్ పెట్టుకోవాలి. కానీ ఈరోజు ఏం చేశారు, ఇరవై ఐదు రోజుల్లోనే దాన్ని స్మాష్ చేయడం జరిగింది. అంటే కంప్లీట్గా డేటాని డిలీట్ చేయడం జరిగింది. మరి ఎందుకోసం ఇవన్నీ చేశారని మా రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తున్నారు. వాటన్నిటికీ సమాధానం చెప్పకుండా మీరు సాక్ష్యాలు ఇవ్వండి అంటే మరి మీరేం చేస్తారు? సాక్ష్యాలు మేము ఇస్తే మరి మీరేం చేస్తారు? కాబట్టి మేము అడిగేది ఒకటే, ఈ దొంగ ఓట్లని మొత్తం కూడా కూలంకుషంగా మొత్తం డేటా మాకు ఇవ్వండి, ఇస్తే మేము సాక్ష్యాలు ఇస్తాము. సో దాని మీద చర్య తీసుకోండి అని అడుగుతున్నాము. ఈరోజు బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చిందంటే కేవలం దొంగ ఓట్లతోటే వచ్చిందని మేము ఆరోపిస్తున్నాము. కాదు అని మీరు నిరూపించుకోండి, మేము అడిగిన డేటా ఇవ్వండి, నిరూపించుకోండి. దానికోసమనే మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏఐసిసి పిలుపు మేరకు చేయడం జరిగింది. అక్కడ ఒక్క దగ్గరే జరగలేదు. ఈ దొంగ ఓ చోరీ అనేది ఓట్ల చోరీ అంటే, ఓట్ల చోరీ అంటే సామాన్య మానవుణ్ణి వాళ్ళు లాక్కుంటున్నారు ఈరోజు. అంటే వాళ్ళ హక్కుని లాక్కుంటున్నారు. అంటే మనం వేసిన ఓటు ఎటు పోతుందో కూడా తెలియని పరిస్థితి. ఆ రోజు బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు మనం ఏ దానికి ఓటేసినామో మనకు క్లియర్గా ఉండేది. అంటే అభివృద్ధి చెందిన దేశాలలో లేదా ఇది పెట్టుకోలేరా, ఈవీఎంలు పెట్టుకోలేరా, మరి మనమే ఎందుకు పెట్టుకుంటున్నాము అని అంటే ఇది వచ్చిన దగ్గర నుంచి కంఫర్టబుల్గా ఉంది. ఎవరు గవర్నమెంట్లో ఉన్నారో వాళ్ళు కంఫర్ట్గా దాన్ని యూజ్ చేసుకున్నారు. ఈసీ బీజేపీ కలిసి ఆడుతున్న నాటకంగా మేము ఈరోజు దీన్ని చెప్పదలుచుకున్నాము. దానికి సమాధానం చెప్ప తీరాల్సిన అవసరం ఉంది. ఈ ఇంతటితో ఈ ఉద్యమం ఆగదు. కంప్లీట్గా దాని డీటెయిల్స్ అన్నీ మాకు అందే వరకు కూడా ఈ కొనసాగుతానే ఉంటుంది, ఈ ఉద్యమం కొనసాగుతానే ఉంటుంది. Thank you.
Rahul Gandhi.